యోగర్ట్ ప్రపంచమంతటా ప్రసిద్ధి చెందిన డెజర్ట్. పాలను చీజ్గా, యోగర్ట్గా తయారు చేయడం 9,000 ఏళ్ల నాటి నుంచి వస్తున్న సాంప్రదాయం. ఈ సంప్రదాయం తుర్కియేలో మొదలై క్రమంగా ప్రపంచమంతటా విస్తరించింది. తాజాగా చీమల సహాయంతో యోగర్ట్ను తయారు చేసి చరిత్ర సృష్టించారు సైంటిస్టులు. దీనిని డెన్మార్క్ రాజధాని కోపెన్హేగన్లో ఉన్న ఆల్కమిస్ట్ రెస్టారెంట్లో కస్టమర్లకు అందించారు. I science journal కథనం ప్రకారం రెస్టారెంట్లోని ఫ్రిడ్జ్లో చీమలు పడిన పాలు యోగర్ట్గా మారడం షెఫ్ గుర్తించారు. 1900 సంవత్సరంలో పారిశ్రామికంగా యోగర్ట్ను లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా ఉపయోగించి తయారు చేయడం ప్రారంభించారు. తాజాగా శాస్త్రవేత్తలు అతి పురాతన యోగర్ట్ తయారీపై దృష్టి సారించారు. అందులో భాగంగా బల్గేరియాలోని రెడ్ వుడ్ చీమలుండే ప్రాంతంలో ప్రయోగాలు చేపట్టారు. చీమలు వాటి మైక్రోబ్లు, ఎంజైమ్లు, యాసిడ్లను అందించి యోగర్ట్ తయారీకి సహాయం చేస్తాయి. ఇందుకోసం శాస్త్రవేత్తలు ఆవు పాలను వేడి చేశారు. ఆ పాలను జార్లో పోశారు. అందులో 4 బతికున్న చీమలను వేశారు. ఆ జార్ను చీజ్ క్లాత్తో మూసి గొయ్యి తీసి కప్పిపెట్టారు. దీంతో యోగర్ట్ తయారైంది. పెరుగు, యోగర్ట్ ఈ రెండింట్లోనూ పోషకాలుంటాయి. పెరుగు మన శరీరానికి చలవ చేసి వేడిని తగ్గిస్తుంది. యోగర్ట్లో ప్రోటీన్ ఎక్కువ. పెరుగుతో పోల్చితే దాదాపు డబులుంటుంది. పెరుగు తయారీ మనకు తెలిసిందే. కాచిన పాలు చల్లారాక కాస్త పెరుగు వేస్తే కొన్ని గంటల్లో పాలు మొత్తం పెరుగైపోతాయి. ఇందుకు కారణం పెరుగులో ఉండే బ్యాక్టీరియా. ఆ బ్యాక్టీరియా పాలను పెరుగులా మార్చేస్తుంది. కొంతమంది నిమ్మరసం, వెనిగర్ వంటివి కూడా వేసి పెరుగుగా మార్చుతారు. యోగర్ట్ అనేది మరో రకం. దీన్ని మన ఇళ్లల్లో తయారు చేయలేం. దీని తయారీలో కృత్రిమ యాసిడ్స్ కలుపుతారు. పెరుగు, యోగర్ట్ రెండిట్లోనూ బ్యాక్టీరియా ఉంటుంది. పెరుగుతో పోల్చితే యోగర్ట్లో బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటుంది. యోగర్ట్ తయారీలో అలా కాదు, ప్రత్యేకమైన బ్యాక్టీరియాను వాడతారు. ఈ ప్రపంచంలో కొంతమందికి పెరుగు నచ్చదు. అంటే వారికి పెరుగులోని లాక్టోస్ పడదు, అలర్జీ వస్తుంది. అలాంటి వారు యోగర్ట్ తినవచ్చు. అందులోనూ గ్రీక్ స్టైల్ యోగర్ట్ వారికి సరిగ్గా సెట్ అవుతుంది. గ్రీక్ యోగర్ట్ మందంగా ఉంటుంది. యోగర్ట్ అలా కాదు. అందులో రకరకాల పండ్ల ఫ్లేవర్స్ కలుపుతారు. అంటే స్ట్రాబెర్రీ, మ్యాంగో, చాక్లెట్ ఫ్లేవర్ ఇలా. అందుకే యోగర్ట్ పిల్లలకు బాగా నచ్చుతుంది. యోగర్ట్ని రెడీ టు ఈట్ ప్యాక్స్లో అమ్ముతుంటారు.